అన్ని ముఖ్యమైన వివరాలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ స్కీమ్ కింద వచ్చే డబ్బును యాభై శాతం పెంపు జరగబోతుంది. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అమలులోకి తీసుకొచ్చారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఆర్థిక సహాయం చేస్తూ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. పీఎం కిసాన్ యోజన పథకం కింద రైతులకు ఏటా మూడు విడతలుగా ఆరు వేల రూపాయల పంట సాయం అందిస్తున్నారు. April, July, August, November, December, మార్చి సమయంలో కేంద్రం ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున ఈ ఆర్థిక సహాయం నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. రీసెంట్గానే పీఎం కిసాన్ పదిహేనవ విడత నిధులు అర్హులైన రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పుడు రైతులంతా పదహారవ విడత డబ్బు కోసము ఎదురుచూస్తున్నారు. ఈ సమయంలో రైతులకు కేంద్రం భారీ శుభవార్త సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ముందు పీఎం కిసాన్ పథకంలో కొన్ని మార్పులు చేయాలని భావిస్తున్న గవర్నమెంట్ ఫిబ్రవరిలో ప్రవేశపెట్టబోతున్న మధ్యంతర బడ్జెట్లో రైతులకు పీఎం కిసాన్ పెట్టుబడి పెంచాలని, అంటే సంవత్సరానికి ఆరు వేల నుండి తొమ్మిది వేలకు పెంచాలని భావిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఒక్కో విడతలో మూడు వేల రూపాయలు ఇవ్వాలని, ఉపాధి హామీ పథకానికి నిధుల పెంపు, మద్దతు ధర వంటి వాటిలో కూడా రైతులకు తీపి కబురు ఉంటుందని సమాచారం. కాగా పీఎం కిసాన్ పదహారవ విడత డబ్బును ఫిబ్రవరి చివరిలో కానీ మార్చి నెల మొదటి వారంలో కానీ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈలోగానే అర్హులైన రైతులంతా ఆన్లైన్ విధానంలో మీ ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్కి సంబంధించి మీ మీ ఖాతాల్లో డబ్బు జమ కానట్లయితే వెంటనే హెల్ప్ లైన్ నంబర్కి ఫిర్యాదు చేయండి. P M Kisan Yojana help line number one double five two six one లేదా one eight double zero one one five five two six, ఇది టోల్ ఫ్రీ నంబర్, లేదా zero double one two three three eight one zero nine two ఈ నంబర్లను సంప్రదిస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఫార్మర్స్ కార్నర్లో లబ్ధిదారుల స్థితి, బెనిఫిషియరీ లిస్ట్ కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ముందుగా మీ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, పంచాయతీ వంటి వివరాలను ఎంటర్ చేసి గెట్ రిపోర్ట్ బటన్ క్లిక్ చేస్తే బెనిఫిషియరీ లిస్టు వస్తుంది. Thank you, all the best you. జై శ్రీరామ్.